ముందుగా నేను బ్యాంక్ ఆఫ్ బరోడా ఏటీఎం సెంటర్కి వచ్చాను. ఓకేనండి. ఈ మధ్యకాలంలో ఏటీఎం ద్వారా మనం ఆన్లైన్ పరీక్ష ఫీజులు కానీ, అంటే ఆన్లైన్లో ఎగ్జామ్ ఫీజు కట్టాలంటే ఏటీఎంలోని మన దగ్గర ఉన్న ఏటీఎం కార్డులోని చిన్న అప్డేట్ అనేటువంటిది చేసుకోవాలి. ఆ అప్డేట్ ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు చక్కగా ఈ స్క్రీన్ మీద చూపిస్తాను, అందరూ కూడా చూడండి. ఫస్ట్ మన ఏటీఎం కార్డు అనేటువంటిది మామూలుగా ఇలా పెట్టాలి. పెట్టిన తర్వాత ప్లీజ్ వెయిట్, ఓకేనా. లాంగ్వేజ్ అడుగుతుంది, నేను ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మనకి ఆన్లైన్ పేమెంట్లు జరగాలి అంటే ఇక్కడ మేనేజ్ డెబిట్ కార్డ్ అని ఉంది కదా, దాని మీద ఇలా క్లిక్ చేయండి. తర్వాత మన పిన్ అడుగుతుంది, పిన్ జాగ్రత్తగా ఎంటర్ చేస్తారు. ఓకేనండి. తర్వాత మేనేజ్ ఛానల్ అని అడిగాడు, అంటే అది క్లిక్ చేయాలి. ఓకేనా. ఇక్కడ చూడండి, ఏటీఎం కావాలా, పిఓఎస్ అంటే పాయింట్ ఆఫ్ సేల్, అలాగే కిందని ఈ కామ్, మనం ఆన్లైన్లోని పరీక్ష ఫీజు.